ఒక ప్రఖ్యాత దైవజనుడు లూయి గిగ్లియో ఈ అద్భుతమైన విషయాన్ని ప్రపంచానికి పరిచయం చేసినప్పుడు లక్షలాది మంది విశ్వాసులు దేవుని సృష్టి యొక్క గొప్పతనాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
Here is a scientific diagram of the laminin cell adhesion molecule that's holding your body together right now. Okay, this is what I found right here. No, come on, that's crazy. That's just crazy. I'm, <laughs> I just can't believe it.
Pastor Louis Giglio గారు దీని గురించి మాట్లాడుతూ మన శరీరంలోని కణాలను కలిపి ఉంచే laminin అనే ప్రోటీన్ సిలువ ఆకారంలో ఉంటుందని, ఇది కొలసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పబడిన ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, in him all things hold together అనే వాక్యానికి శాస్త్రీయ నిదర్శనం అని చెప్పారు. ఈ విషయం గురించి మాట్లాడినప్పుడు అందరూ ఈ మాటలతో ఏకీభవించరు. కొంతమంది అనగా కేవలం సైన్స్ని మాత్రమే నమ్మే కొందరు కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు, కొన్ని వాదనలు ముందుకు తెస్తారు. వాటి గురించి కూడా మనం తెలుసుకోవాలి కదా. వాళ్ళేమంటారంటే, సిలువ ఆకారం అనేది ప్రకృతిలో సాధారణమే కదా, దానికే ఎందుకంత ప్రాముఖ్యత? మీరు చూస్తున్నది laminin యొక్క ఒక చిత్రం మాత్రమే. నిజానికి ప్రయోగశాలలో దాని ఆకారం ఎప్పుడూ ఒకేలా ఉండదు, అది మారుతూ ఉంటుంది. శరీరాన్ని కలిపి ఉంచేది laminin ఒక్కటే కాదు, ఇంకా చాలా ప్రోటీన్లు ఉన్నాయి కదా అని అంటారు. ఇలాంటి మాటలు నిజమే. ఎందుకంటే laminin ప్రోటీన్ను మైక్రోస్కోప్ కింద చూసినప్పుడు అది ఎప్పుడూ ఖచ్చితమైన సిలువ ఆకారంలో మాత్రమే కాదు, మరొక ఆకారాలు కూడా ఉన్నాయి. మనం తరచుగా చూసే సిలువ ఆకారపు చిత్రం, దాని నిర్మాణం, పనితీరు సులభంగా అర్థం చేసుకోవడానికి శాస్త్రవేత్తలు వాడే just a simple image. Laminin protein అనేది దేవుని సృష్టి యొక్క అద్భుతాలలో ఒకటి అనడంలో సందేహమే లేదు. అది మన శరీర కణాలను కలిపి ఉంచే తీరు దేవుని యొక్క అద్భుతమైన రూపకల్పనకు నిదర్శనం. ఇలాంటి పరిశోధన అంతా ఆయా శాస్త్రీయ రంగాల మీద అవగాహన ఉన్న వాళ్ళు పోల్చి చెప్పేవి. దేవుణ్ణి మనం కేవలం అక్షర రూపంలోనే కాదు, ఈ సృష్టిని స్టడీ చేస్తున్నప్పుడు కూడా దేవుని ఉనికిని మనం తెలుసుకోవచ్చు అని వ్యాఖ్యానించే వివరణలు. laminin అనే ఒక ప్రోటీన్ మన శరీరంలోని కణాలను ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉండేలా చేసే ఒక జిగురు లాంటిది. సెల్ అదేషన్ మాలిక్యూల్. మన శరీరంలోని పొరలు అంటే మెంబ్రెన్స్ అన్నీ దీనివల్లే కలిసికట్టుగా ఉంటాయి. దేవుడు తన ఉనికిని ఏదో విధంగా మనిషికి తెలియజేసేవాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ భూమి మీద ఉన్న ప్రతి వాటికి యేసుక్రీస్తు మాత్రమే ఆధారం. ఇక్కడ సమస్తం ఆయనను బట్టి ఆయన ద్వారా కలిగినవే. దేవుడు తన ప్రేమను, తన స్వభావాన్ని కేవలం పరిశుద్ధ గ్రంథంలోనే కాదు, మన అణువణువునా రాసిపెట్టాడు. మన కంటికి కనిపించని laminin అనే ప్రోటీన్లో దాచిపెట్టాడు. అది కేవలం ఒక బయోకెమికల్ మాలిక్యూల్ అణువు మాత్రమే కాదు, అది మన దేవుని స్వరూపానికి ఒక ఆత్మీయ ప్రతిబింబం. అయితే laminin ఏ పనులు చేస్తుందో ఆ పనుల్లో మన దేవుని గుణలక్షణాలు దాగి ఉన్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా మీకు ఇప్పుడు చెప్తాను.